హాయ్ ఫ్రెండ్స్, తిరుమల టికెట్స్ అనేవి కొద్దిగా టైమింగ్ అయితే మారిందనమాట. మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు టికెట్స్ ఎప్పుడు ఇస్తారో కూడా నేను చెప్తాను చూడండి. మెయిన్గా అలిపిరి మెట్ల మార్గం నుండి ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గానికి వెళ్ళే వారికి భూదేవి కాంప్లెక్స్లోనే టికెట్స్ అయితే ఇస్తారు. ప్రస్తుతం ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే ఇస్తున్నారు అనమాట. గుర్తుంచుకోండి, మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే ఇస్తున్నారు ఈ టికెట్స్. మరుసటి రోజు దర్శనం కొరకైతే ఒకరోజు ముందైతే ఇస్తున్నారు అనమాట, అది గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇంకొకటి, శ్రీవారి టికెట్స్ అంటే ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఆఫ్లైన్లో ఇచ్చే టికెట్స్కు అదే రోజు సాయంత్రం అంటే నాలుగున్నరకు దర్శనం ఇస్తారనమాట. ఇప్పటికే ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారికి టికెట్లో ఉన్నట్టుగానే ఉదయం పది గంటలకు దర్శనం ఉంటుందన్నమాట, అది గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆగస్టు ఒకటవ తేదీ నుంచి హోమం టికెట్స్ ఆఫ్లైన్లో ఇవ్వడం లేదు, గుర్తుంచుకోండి. ఆన్లైన్లోనే తీసుకోవాలన్నమాట హోమం టికెట్స్. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై మూడున జరుగుతాయి, అది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చేస్తున్నా. Thank you.